ఆమె పేరు భారతి. నాగలిగిద్ద మండలం కరస్గుత్తి ప్రభుత్వ పాఠశాలలో ఆమె ఓ స్కావెంజర్గా పనిచేస్తుంది. స్కూల్ పరిసరాలు శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. కానీ ఆమె స్కూల్లో ఒకటో తరగతి విద్యార్థులకు బడి అలవాటు చేసేందుకు ఆటలు ఆడిస్తూ, హోంవర్క్ చేయిస్తూ ఇతర స్కావెంజర్లకు ఆదర్శంగా నిలుస్తుంది. ఇంటి చుట్టుపక్కల వాళ్లే కాబట్టి తనను అందరూ ఆంటీ, అక్క అని పిలుస్తూ తనతో పాటు స్కూల్కి వస్తారని చెప్పింది. ఉపాధ్యాయులు క్లాస్ రూమ్లోకి వచ్చేదాకా పిల్లలను కూర్చోబెట్టి చదివిస్తానని భారతి చెప్పింది. ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకు వచ్చి సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకు ఇంటికి వెళ్తానని చెప్పింది. తాను ఇక్కడే చదువుకున్నానని, అందుకే స్కావెంజర్లా కాకుండా సొంత ఇంటిలా అనుకుని పని చేస్తున్నానని అంటుంది. తనకు చాలా సంతోషంగా ఉందని మాట్లాడింది.
నమస్తే, నా పేరు భారతి, మా ఊరు కరస్గుత్తి. నేను స్కావెంజర్గా పనిచేస్తున్నా ఈ స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో. నేను మా పిల్లలు కాబట్టి నేను గల్లీలో నుంచి వస్తాను, నాతోనే వస్తారు నా పిల్లలు. వచ్చి ఆంటీ అందరు బయట వచ్చిన వాళ్ళు ఎస్టీ పిల్లలు మొత్తం ఆంటీ అంటే వీళ్ళు మొత్తం అక్క అంటారు. వాళ్ళు నేనేం చెప్తే అదే చేస్తారు. చిన్న పిల్లలు కాబట్టి నేను ఫస్ట్ సెకండ్ క్లాస్లో కూర్చుంటా. వాళ్ళకు వచ్చింది ఇది రాసిన అక్క అని చూపిస్తే నాకు వచ్చింది వేస్తాను. సార్ వాళ్ళు కూడా కూర్చోబెట్టంటే ఒక గంట సేపు కూర్చుంటా. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత నా పని నేను చేసుకుంటాను. పని అయిపోయిన తర్వాత నేను ఇక్కడనే ఉంటాను. ఎయిట్ థర్టీకి వస్తాను, ఫోర్ ఓ క్లాక్ పోతాను, ఫోర్ థర్టీ దాకా ఉంటాను నేను. ఎస్కే పిల్లలు ఆటో పోయిన తర్వాత నేను మా ఇంటికి వెళ్తాను, అంతే. నేను సెవెంత్ సిక్స్త్ అంటే ఫిఫ్త్ దాకా నుండి అప్పుడు నేను చదువుకున్నప్పుడు ఇదే స్కూల్లో చదువుకున్నా. ఇదే స్కూల్లో మళ్ళీ స్కావెంజర్గా చేస్తున్నా. నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నేను నా స్కూల్ అంటే నా ఇంట్లో ఉన్నట్లే ఉంది నాకు ఇప్పుడు. నాకు అలాంటివి ఏం అభ్యంతరం లేదు. నేను స్కూల్ ఊడుస్తున్నాను అన్న ఫీలింగే లేదు. నా ఇల్లు ఊడుస్తున్నా అన్నంత సంతోషంగా ఉంది నాకు. ఓకే.